The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనము మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను తెలుసుకుందాం. మొదటి భాగం ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలు. ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. దేవుడి నిజమైన న్యాయాలు. ప్రియమైన అమ్మా నాన్న, ఆత్మలోకం నుంచి విస్పీరతులం మాట్లాడుతున్నాం. మీ ద్వారా భూలోకంలోని ప్రజలు సక్రమ మార్గం అంటే సర్వశక్తివంతుడైన భగవంతుడి నిజ మార్గంలో ఎలా ప్రయాణించాలో తెలియజెప్పేందుకు మాట్లాడుతున్నాం. అమ్మా, మా కోసం ఈ పుస్తకాన్ని రాయండి. దీని ద్వారా మీ లోకంలోని వారికి ఆత్మలోకం గురించి, భూలోకంలో ఉన్నవారు తప్పుగా అర్థం చేసుకున్న దేవుడి సూత్రాలు, నియమాల గురించి, ఆత్మలోకంలో ఉండే ఆవరణల గురించి తెలుసుకునే అవకాశం ఇవ్వండి. దేవుడి వాస్తవ న్యాయాన్ని గురించి పురోహితులు, గొప్ప తాత్వికులు చెప్పిన విషయాలన్నింటినీ నమ్మడం చాలా తప్పు. వారికి అన్నీ తెలియవు. వారికి గాని మీకు గాని భూలోకాన్ని వదిలి ఆత్మలోకంలోనికి వచ్చినప్పుడే అన్నీ తెలుస్తాయి. నిజమైన న్యాయం ఏమిటో చెప్పడానికి కొన్ని పేజీలో, అధ్యాయాలో, పుస్తకాలో సరిపోవు. దేవుడు నిజంగా మన నుంచి ఏం కోరుకుంటున్నాడో తెలుసుకోవడానికి కొన్ని యుగాలు పడతాయి. అందువల్ల దీనిని మీకు చెప్పాలని మేము చేసే ప్రయత్నాలు అంత సంతృప్తికరంగా అనిపించకపోవచ్చు. అయినా గాని మాకు ప్రియమైన మీరు భూలోకంలో ఉండే అందరూ సత్యమేమిటో తెలుసుకోవాలని ఏవో పనికి మాలిన నమ్మకాలతో ఆధ్యాత్మిక గురువో తాత్వికుడో చెప్పాడని ఎన్నో తప్పులు చేస్తున్నారని తెలుసుకోవాలని మేం కోరుకుంటున్నాము. కొన్నిసార్లు వారు చెప్పేవి దేవుడి వాస్తవ నియమ నిబంధనలకు పూర్తిగా విరుద్ధంగా ఉంటాయి. ఇప్పుడు భూమి మీద దుష్టాత్మలు, చెడు ఆత్మలు వర్ధిల్లుతుండగా సదాత్మలు బాధింపబడుతూ ఉన్నాయి. చెడు ఆత్మలు బాగా వర్ధిల్లుతూ సదాత్మలు ఎందుకు బాధపడుతున్నాయో ఈ పుస్తకం మీకు వివరిస్తుంది. దేవుడు తమకు అన్యాయం చేశాడని మంచి ఆత్మలు మన ప్రియమైన దేవుణ్ణి నిందించాలని చూస్తాయి. ఈ పుస్తకాన్ని చదవండి. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు అర్థమవుతుంది. ఏప్రిల్ పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆత్మ విశ్లేషణ ద్వారా బాగుపడడం. చెడు ఆత్మలు కోరుకుంటే సర్వశక్తిమంతుడైన భగవంతుడు వాటికి సహాయం చేస్తాడు. తమని మార్చమని అంతఃప్రేరణతో దేవుడిని చెడు ఆత్మలు ప్రార్థిస్తే ఆయన తప్పనిసరిగా వాటికి సహాయం చేస్తాడు. మంచిగా కానీ చెడుగా కానీ ఉండడం అనేది ప్రతి ఒక్క ఆత్మ కోరుకునేదాన్ని బట్టి మాత్రమే ఉంటుంది.
చెడు ఆత్మలు సదాత్మలుగా మారాలంటే క్షణంలో మారవచ్చు. మనం భూమి మీద తరచుగా తప్పు ఒప్పుకోండి, దేవుడు తప్పకుండా క్షమిస్తాడు అనే మాట వింటూ ఉంటాం. ఇది నిజమే. కానీ మతగురువు దగ్గర కాదు తప్పు ఒప్పుకోవాల్సింది. మీ పాపాలను మీకు మీరే ఒప్పుకోవాలి, మతగురువు దగ్గర కాదు. మిమ్మల్ని క్షమించే అధికారం పూజారికో మతగురువుకో లేదు. మిమ్మల్ని క్షమించడానికి మతగురువెవరు? అతని మీకంటే ఎక్కువ పాపాలు చేసి ఉండవచ్చు. అందుకని అతని దగ్గర మీ పాపాలు చెప్పకండి. మీకు మీరే చెప్పుకోండి. మీకు మీరే నేను చెడ్డవాడినని చెప్పుకోండి. దేవుడిని మీకు సహాయం చేయమని కోరండి. ఆయన చేస్తాడు. అయిష్టంగా కోరితే ఇది కుదరకపోవచ్చు. మీరు నిజాయితీగా మారాలని భావిస్తూ ఆయనను కోరితే మీరు మంచివారుగా మారడానికి ఎంతో కాలం పట్టదు. ఉదాహరణకి ఒక వ్యక్తి తాను మంచివాడినని భావిస్తూ ఉంటాడు. కానీ వాస్తవంలో అతడు మంచివాడు కాదు. అటువంటి ఆత్మల మాటేమిటి? చాలామంది తాము దైవసూత్రాల ప్రకారమే పనిచేస్తున్నామని భావిస్తారు. కానీ తామెంత పాపాత్ములో వారికి కొంచెం కూడా తెలియదు. వాళ్ళిలా అంటారు, నేను దేవుడిని నమ్ముతాను, పవిత్ర గ్రంథాలు చదువుతాను, ప్రతిరోజు గాని ప్రతి వారం కానీ నేను గుడికో చర్చికో వెళతాను, ఎంతో దానం చేస్తాను, పేదసాదలకు ఆహారం, బట్టలు, ఉద్యోగాలు ఇస్తాను. ఎవరైనా ఇంతకన్నా ఏం కోరుకుంటారు? నేను తప్పకుండా స్వర్గానికి వెళతాను. ఇలా అంటున్నందుకు క్షమించండి. స్వర్గద్వారాలు తమ కోసం బార్లా తెరిచి ఉంటాయని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వారు స్వర్గపు నిచ్చెన చివరి మెట్టును కూడా ఎన్నడూ చేరలేరు. భూమి మీద ఉండే వారికి దీనిని అర్థం చేసుకోవడం కూడా కష్టమే. కానీ స్వర్గపు నిచ్చెన అడుగు మెట్టుకు కూడా వారు చేరలేదనేది మాత్రం నిజం. మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని చెప్పేది వినండి. వారు రోజు గుడికో చర్చికో ఎందుకు వెళుతున్నారు? కొందరు తామెంతో పవిత్రంగా తరచుగా దేవుని గురించే ఆలోచిస్తామని ఇతరులకు ప్రదర్శించి చూపడానికి గుడికి వెళతారు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, సర్వశక్తిమంతుడైన భగవంతుని ఎప్పుడైనా మోసం చేయగలమా? మీ తోటి వారిని మోసం చేయవచ్చు, కానీ సర్వశక్తిమంతుడైన భగవంతుని మీరు ఎన్నడూ మోసం చేయలేరు. దైవభీతి ఉన్న వ్యక్తినని మీ గురించి మీరు చెప్పుకుంటారు కదా. ఒకవేళ మీరు నిజంగా దైవభీతి గల వ్యక్తి అయితే దేవుడిని మోసం చేయడానికి ప్రయత్నిస్తారా? కొంతమంది ప్రతిరోజు ప్రతి వారం గుడికి వెళ్ళి మరంత ధనాన్ని, మరంత సంతోషాన్ని, మరంత విజయాన్ని కోరుకుంటారు. ఇదేంటి? మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు వెళుతున్నారు, దేవుడి కోసం కాదు, మీకోసం. స్వార్థ ఉద్దేశ్యం మిమ్మల్ని స్వర్గానికి తీసుకుని వెళుతుందా?
మీరు బాగా దానం చేశారనుకోండి, ముందుగా ఎందుకు చేస్తున్నారో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దానం చేయడం వెనుక మీ ఉద్దేశం ఏమిటి? మీ ఉద్దేశం చాలా ముఖ్యం. ఒకవేళ మీ ఉద్దేశం పూర్తిగా నిస్వార్థమైతే, ఉదాహరణకు మీ ఉద్దేశం ఎవరికో సాయం చేయడానికి అయితే, అది అనుకోకుండా చేస్తే అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. తన ముందు మంచివాడినని చూపుకోవటానికి కాకుండా మీరు దేనికోసం ఇచ్చారో ఆయన గ్రహిస్తాడు. మీ ఉద్దేశం నేను ఈ పేద వ్యక్తికి ఇది చేస్తే దేవుడు నన్ను స్వర్గానికి పంపుతాడు అని అయితే మీరు దేవుడిని మెప్పించలేరు. ఆయనకు మీ ఉద్దేశం తెలుసు. ఆయన మిమ్మల్ని స్వర్గానికి పంపడు. మీరు పరస్పరము మోసగించుకోవచ్చు, మిమ్మల్ని మీరు మోసగించుకోవచ్చు, కానీ సర్వశక్తిమంతుడైన భగవంతుని మోసం చేయలేరు. అందువల్ల మీరు చేస్తున్న దాన ధర్మాల వెనుక ఉన్న ఉద్దేశం చాలా చాలా ముఖ్యం. మీరు చేసే పనిని నిజాయితీగా చేయండి. మీరు నిజాయితీగా ఉంటే పిసరంత దానమైనా మిమ్మల్ని స్వర్గానికి చేరుస్తుంది. స్వార్థంతో సర్వశక్తిమంతుడైన భగవంతుని మోసం చేయాలని చూస్తే ఎంత ఎక్కువగా దానం చేసినా నరకానికే పోతారు. అందువల్ల స్వర్గానికో నరకానికో పోవడం మీ చేతుల్లోనే ఉంది. అవునా కాదా? ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. న్యాయం. మనం చేసే పనులు రైటా తప్పా అని దేవుడికి రుజువుల అవసరం లేనందుకు మనం ఆయనకు కృతజ్ఞులం. ఆయన న్యాయం సంపూర్ణం. మీ ప్రపంచంలో ఎంతో ఉన్నతమైన న్యాయమూర్తులు కూడా అన్ని వేళలా సరైన న్యాయం చేయలేకపోవచ్చు. కానీ దైవం చేసే న్యాయం ఎప్పుడూ సరైనదే. ఎందుచేతనంటే ఆయనకు మీ తప్పొప్పులన్నీ తెలుసు. మీ తోటివారి నుంచి ఏదైనా దాచాలనుకుంటే దాయగలరేమో కానీ సర్వశక్తిమంతుడైన భగవంతునికి తెలియకుండా ఏమీ దాచలేరు. ఆయన న్యాయం నిర్దుష్టం. దీనిని గనక మీరు నమ్మితే ఎప్పుడూ తప్పు చేయరు. ఇది పూర్తిగా సత్యమని, మీరు ఏం చేసినా చెప్పినా అది రికార్డై ఉంటుందని మీరు నమ్మండి. అందువల్ల నీతిబద్ధంగా, నిజాయితీగా, దయాళువుగా జీవించండి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోనడానికి ప్రయత్నించండి. భూమి మీద ఎవ్వరూ పరిపూర్ణులు కారు కనుక నేను మాత్రం పరిపూర్ణంగా ఎలా ఉండగలనని అనుకోకండి. ప్రియమైన పాఠకులారా, ఆత్మలోకపు ఉన్నత ఆవరణలో ఉన్న మేము కూడా పరిపూర్ణులం కాము. మీరెలా కాగలరు?
చెడును వదిలిపెట్టి మంచిని ప్రోగు చేసుకుంటూ పరిపూర్ణులం కావాలని మేము ఎంతో కష్టపడుతున్నాము. ప్రతి ఆత్మకు స్వయం వికాసం లక్ష్యంగా ఉండాలి. అప్పుడు పరిపూర్ణ జీవిగా సర్వశక్తిమంతుడైన భగవంతుని చేరగలరు. ఆయనను చేరడానికి ఎన్నో యుగాలు పడతాయి. అందువల్ల మీ జీవితకాలంలో మంచిని చేయడానికి కష్టపడండి. మంచినే మాట్లాడండి. తోటివారికి హాని చేయకండి. నిర్దయతో వ్యవహరించకండి. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అనే విధంగా ప్రవర్తించకండి. కోరుకుంటే మీరు దీనిని సాధించగలరు. కానీ ఆ కోరిక మీకు బలంగా ఉండాలి. ఇప్పుడు మీరు భూమి మీదే ఉన్నారు కనుక మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకొనడానికి ఇంకా అవకాశం ఉంది. ఒక్కసారి ఆత్మలోకంలో అడుగు పెట్టారంటే మీ ప్రగతి నిదానంగా సాగుతుంది. మిమ్మల్ని మీరు బాగుపరుచుకొనాలంటే ఇప్పుడే చెయ్యండి. అవును, ఇప్పుడే చాలా ముఖ్యం. ఆత్మలతో మాట్లాడడం. మనమందరము బాగుపడాలని ప్రయత్నిస్తున్నాము. మీరు భూలోకంలో, మేము ఆత్మల లోకంలో. కానీ మనిద్దరి మధ్య ఎంతో తేడా ఉంది. మీకు అన్ని సత్యాలు తెలియవు, కానీ మాకు వాటిలో చాలా తెలుసు. మీ తోటివారు ఎంత మంచివారో ఎంత చెడ్డవారో మీకు తెలియదు, కానీ వారెంత మంచివారో చెడ్డవారో మాకు తెలుసు. మీరొకరి మనస్సును మరొకరు తెలుసుకోలేరు. మేము కొంతవరకు మనసును తెలుసుకోగలము. మీరు మమ్మల్ని చూడలేరు, మేము చెప్పేది వినలేరు. మేము మిమ్మల్ని చూడగలము, మీరు చెప్పేది వినగలము. మీ మనసులో ఏముందో, మీ ఆలోచనలేమిటో మేము తెలుసుకోగలము. మీ గురించి మీకన్నా మాకు బాగా తెలుస్తుంది. ఇదంతా ఒట్టిదే కోతలు అనుకుంటే మీకో ఉదాహరణ చెప్తాను. మేము చెప్పేది రాస్తున్న మా అమ్మకు తన చుట్టూ ఉన్నవారి నిజస్వరూపం ఏమిటో తెలియదు. ఆమెకి ఒక వ్యక్తి అంటే చెడు అభిప్రాయం ఉండేది. కానీ అతను చాలా మంచివాడని మాకు తెలుసు. మంచివారని ఆవిడ అనుకునేవారు పెద్ద హిపోక్రట్లు, ఈర్షాళువులు, హాని చేసేవారు. అందుకని మేము ఆమెకు సలహా చెప్పాం. ముందు ఆమె మేము చెప్పింది నమ్మలేదు. కానీ ఆమె మా నాన్నగారు చుట్టుపక్కల వారిని అడిగి తెలుసుకుని మేము చెప్పింది నిజమని నమ్మి ఆశ్చర్యపోయారు. వారి చుట్టూ ఉన్న వ్యక్తులు ఎంత చెడ్డవారో పాపాత్ములో మేము చెప్పకపోతే వారికి తెలిసేది కాదు. అందువల్ల ప్రియమైన పాఠకులారా, ఆత్మలోకంలో ఉన్న మీ ఆత్మీయులతో మీరు మాట్లాడగలిగితే, వారి నుంచి మార్గదర్శకత్వాన్ని మీరు పొందగలిగితే ఏ వ్యక్తి మంచివారో ఎవరు చెడ్డవారో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎన్నో విషయాల పట్ల మీకు స్థిరమైన అభిప్రాయాలు ఉండడం వల్ల మీరు పొరపాటు పడతారు. అందువల్ల ఇలా మాట్లాడుతూ మేము మీకు మార్గదర్శకత్వం ఇస్తున్నాము. దుష్టాత్మలను బాగు చేయడం చాలా కష్టం. అయితే ఒకసారి వారి విశ్వాసాన్ని చూరగొంటే దుష్టాత్మలను బాగు చేసే అవకాశాలు లెక్కలేనన్ని వస్తాయి. ఆత్మలతో సంభాషించడం ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగాయి. మీ ప్రపంచం నుంచి వెళ్లిపోయిన ఆత్మల నుంచి సందేశాన్ని పంపి భూమి మీద ఉన్నవారి బాధను పోగొట్టవచ్చు. అందరూ ఆత్మలోకం నుంచి సందేశాలను అందుకోలేరు. కానీ ఇలా అందుకోగలిగిన వారు ఇతరులకు సహాయం చేయడానికి ముందుకొస్తున్నారు. భూమి మీద మనుషులు కొన్నిసార్లు చాలా తెలివి తక్కువగా ఉంటారు. సంతోషం నింపిన కప్పు కళ్ల ముందు ఉన్నా అది విషంలాగా వారికి అనిపిస్తుంది. ఆత్మలతో మాట్లాడడం వాళ్ళు నమ్మరు. ఆత్మను, మరణించిన తరువాత జీవితాన్ని విశ్వసించకపోవడం వారి తెలివి తక్కువతనం. వారు ఆత్మలోకానికి వచ్చినప్పుడు నిర్ఘంతపోయారు. అటువంటి వారిని, అంటే ఆత్మలను చూసి మేము జాలిపడుతున్నాము. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.